బీసీలకు స్థానిక సంస్థల్లో అలాగే ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలి అన్న ఉద్దేశం కొద్దీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత 72 గంటల పాటుగా కూడా ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహిస్తామని కూడా చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. సో ఇప్పటికే గతంలో కూడా బీసీల ఐక్యత కోసం యునైటెడ్ పూలే ఫ్రంట్ అనేది ఒకటి, అలాగే జాగృతి తరఫున కూడా రోజులుగా బీసీల వైపు కూడా పోరాటం సాగిస్తున్న సంగతి తెలిసింది. ఇందులో భాగంగానే గతంలోనే రైలు రోకోకు కూడా పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగానే కొద్ది రోజులు రైలు రోకోను పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడు 72 గంటల పాటు ఇందిరా పార్క్ వద్ద, అంటే ఆగస్టు 4వ తేదీ ఉదయం 11 గంటల నుంచి ఆగస్టు 7వ తేదీ ఉదయం 11 గంటల వరకు కూడా ఈ ధర్నా నిర్వహిస్తామని కూడా చెప్తున్న నేపథ్యం ఉంది.
ఈ రెండు పార్టీల మీద ఒత్తిడి పెంచాలంటే గాంధేయ మార్గమే కరెక్టు. ఖచ్చితంగా దీక్ష ద్వారా కొంత మార్పు వస్తుంది అనేటటువంటి విశ్వాసంతో, బీసీ బిల్లు సాధనలో ఒక అడుగు ముందుకు పడుతుంది అనేటటువంటి విశ్వాసంతో 72 గంటల నిరాహార దీక్ష 4, 5 తారీఖు, 6 తారీఖు నాడు మరి 3 రోజులు కూడా ఇందిరా పార్క్ లో చేయబోతా ఉన్నాం.
బీసీల చట్టబద్ధత ఏదైతే 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలన్న ఉద్దేశం కొద్దీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అలాగే ఒక పక్క బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఒక పక్క ధర్నా నిర్వహిస్తుంటే, మరొక పక్క అదే బీఆర్ఎస్ సంబంధించిన మాజీ మంత్రి Talasani Srinivas Yadav తెలంగాణ భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో ఆగస్టు 8వ తారీఖున బీసీలకు సేమ్ ఇష్యూ చట్ట రిజర్వేషన్లు 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని కూడా ఆయన డిమాండ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా కరీంనగర్లో ఆగస్టు 8వ తేదీ తాము బహిరంగ సభను నిర్వహిస్తున్నట్టుగా చెప్తున్న నేపథ్యం కనబడుతుంది.
మాకు కావాల్సింది 42% రిజర్వేషన్ అయిన తర్వాతనే ఎన్నికలకు పోవాలి. సభ పెడతాం. ధర్నాలు ఇప్పుడు కాదు. ధర్నాలు ఏంటంటే ఇది జరగనప్పుడు ధర్నాలకు పోతాం, ఇప్పుడు మాత్రం సభలు పెట్టుకుంటూ పోతాం.
సో ఇప్పటి వరకు కూడా మరి ఒకే పార్టీ నుంచి ఎమ్మెల్సీ కవిత కేసీఆర్ కూతురుగా ఉన్నారు. వారు ఒక పక్క ధర్నా నిర్వహిస్తున్నాము 72 గంటల పాటు అంటున్నారు. మరొక పక్క బీఆర్ఎస్ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు కరీంనగర్లో బహిరంగ సభ నిర్వహిస్తున్నామని చెప్పడం జరిగింది. సో ఈ ఒక పక్క ఒకటే పార్టీలో రెండు, ఒక బహిరంగ సభ ఒక ధర్నా నిర్వహించడం పట్ల కూడా క్యాడర్ అంతా కూడా అయోమయంలో ఉండడం జరిగింది. అసలు పార్టీ ఏ వైపుగా పోతుంది, ఎటు వెళ్ళాలి అనేది కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ లోని పెద్దలు కూడా ఇప్పటికీ కూడా తేల్చలేకపోతున్నారు. మరి ఎమ్మెల్సీ కవిత పార్టీలో ఉన్నట్లా లేకపోతే లేనట్లా అనేది కూడా ఇప్పటికి కూడా తేల్చలేదు. సో ఇప్పుడు బీసీల పక్షాన ఒకే పార్టీలో 2 సార్లు, ఒకటి కరీంనగర్లో 8వ తారీఖున బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. అలాగే ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో ధర్నా చౌక్లో ఇందిరా పార్క్ వద్ద కూడా ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొని ఉంది. సో మొత్తంగా గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్ కు సంబంధం లేకుండానే ఎమ్మెల్సీ కవిత తన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే మొన్న కొంపల్లిలో లీడర్ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది జాగృతి తరఫున.
అదే రోజు బనకచర్లకు సంబంధించి కావచ్చు, విద్యార్థుల బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మల్లాపూర్ విఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో కూడా మరొక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పక్కనేమో జాగృతి కార్యకర్తలు కావచ్చు, యువత, అలాగే ఇక్కడ కూడా మరో యువత బీఆర్ఎస్వికి సంబంధించిన విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇందులో కేటీఆర్ కావచ్చు, అలాగే హరీష్ రావు, అలాగే మిగతా గతంలో ఉన్న మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఒకే రోజు రెండు ప్రోగ్రాంలు, పార్టీకి సంబంధించిన రెండు ప్రోగ్రాంలు కావడం జరిగింది. ఇప్పుడు కూడా బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్లకు సంబంధించిన ఇష్యూలో ఒక పక్క ఎమ్మెల్సీ కవిత ధర్నా చౌక్ వద్ద, అలాగే బీఆర్ఎస్ కి సంబంధించిన పెద్దలు ఎవరైతే ఉండడం జరిగిందో వారంతా కూడా కరీంనగర్లో 8వ తారీఖున బహిరంగ సభ నిర్వహిస్తామని చెప్తున్న నేపథ్యం. సో రెండు కూడా అంటే ఏ పక్కన వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి అనేది కూడా కొంచెం కాన్ఫ్లిక్ట్ అనేది ఉండడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి కూడా స్పష్టతనివ్వాలని కూడా ఆఫ్ the record అనుకుంటున్న సందర్భాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి సో ఏది ఏమైనప్పుడు కూడా ఒకే పార్టీలో బీసీల కోసం ఏదేమైనప్పుడు కూడా బీసీల కోసం పోరాడడం అనేది కూడా బీసీ వర్గాలు అనేది కూడా ఇది ఒక మంచి పరిణామం అని కూడా చెప్తున్న నేపథ్యం ఉంది.